హలో అందరికీ, ఈరోజు వచ్చేసి ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై, టమాటా పచ్చడి, జొన్న రొట్టె. నిన్న నైట్ ఫిష్ కర్రీ చేసినాం, మా మమ్మీ చేసింది. ఇది వచ్చి ఫ్రై. సో అప్పుడే వండిన కూర కంటే మరుసటి రోజు తింటే బాగుంటుందంట. నన్ను ఫిష్ కర్రీ తినని ఈ మధ్యలో నేర్చుకుంటాను. నా బిడ్డ కడుపులో ఉన్నప్పుడు స్మెల్ వచ్చింది, అప్పటి నుంచి తినట్లేను 7 ఇయర్స్. మొన్న చిన్న చేపల కూర తిన్నా, ఇప్పుడు పెద్ద చేపల కూర. బాగుంది. ఇంతకు ముందు అయితే అసలు స్మెల్ కూడా పడదు, ఆ కూర వండుడు కూడా మర్చిపోయినా. ఇప్పుడు నేర్చుకుంటే ఇక మళ్ళా ఊరికే చికెన్ తిని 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 తిడతారు మా వాళ్ళు, చికెన్ తినొద్దు వేడని. అందుకే ఇప్పుడు కొంచెం ఫిష్ అలవాటు చేసుకుంటా. టమాటా పచ్చడి.
అయితే డైరెక్ట్ లింక్ చేయడానికి కూడా ఏం లేదు. అంటే దాంట్లో ఉన్న వాళ్ళతో చేసుకోవచ్చు, కానీ ఇంకో జియో తోటి విఆర్ఎల్ మనం తీసుకోమని నిలబడదు.
మీరేమండిల్లు? బాగుంది.
ఇప్పుడు వీళ్ళు కూడా ఎగెన్స్ట్గా పోతారు కదా.